ఈరోజు అందరికి తెలిసిన విషయమే, మండల ప్రెసిడెంట్ని మన పార్టీ మారినందుకు కూడా మన ఎంపీటీసీలంతా కూడా ఏకతాటిగా ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగిన విషయం కూడా అందరికి తెలిసిందే. ఈరోజు అవిశ్వాస తీర్మానానికి టైం గడువు ఇవ్వడం జరిగింది. ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఆర్డీఓ గారు దీని మీద రూల్స్ పాటించకుండా చేసినాడు. ఆయన రూల్స్ కూడా సరిగా తెలుసో తెలియదో మాకు తెలియదు, కానీ వాస్తవంగా అయితే మనము ఈరోజు మండల ప్రెసిడెంట్ని మన ఉన్న మెజార్టీతో దించే పని ఉన్న పరిస్థితి ఉన్నా కూడా పార్టీ ఒత్తిడి వల్ల, అంటే అధికార పార్టీ ఒత్తిడి వల్ల మెజార్టీ ఉన్నా కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారంటే ఇంతకింటే దిగజారుడుతనం ఏమీ లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అదే ఇప్పుడున్నటువంటి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, మనకు జరిగింది ఎలక్షన్లు 26 మందికే, 29 మందికి జరగలేని ఎలక్షన్లు కూడా తీసుకొని ఈరోజు 19 మంది కోరం లేదు కాబట్టి దీన్ని అనుమతించడం లేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఆల్రెడీగా మనము హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా మన అడ్వకేట్లు పోయి ఆయనకి చెప్పడం జరిగిన విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు కూడా అప్పుడు మండల ప్రెసిడెంట్ వాళ్ళు కూడా హైకోర్టుకు పోతే హైకోర్టు కొట్టేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈసారి కూడా అయ్యేదాన్ని కూడా ఈరోజు చేయలేని పరిస్థితిలో, అంటే గవర్నమెంట్ ఒత్తిడి వల్ల ఏ విధంగానైనా నెగ్గల్లా అనే ఆలోచనతో ఈరోజు తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చి ఈరోజు న్యాయాన్ని అన్యాయంగా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయినా మీకేమీ పర్వాలే, ఆయన 29 మంది తీసుకోవడమే తప్పు. జరిగింది ఎలక్షన్లు 26 మందికే, 26 మందిలో ఇద్దరు చనిపోయినారు, ఒకరు రిజైన్ చేశారు. అంటే మన లెక్కలో వాళ్ళేం ఓట్లు వేసేకి రారు కాబట్టి 23 మందినే మనం తీసుకున్నాం ఎంపీటీసీని. దాని ప్రకారంగా లెక్కేస్తే కూడా, అంటే హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా లెక్కేస్తే కూడా 15 మందే చాలు, 16 మంది కూడా అవసరం లేదు కోరంకి.
ఆ పరిస్థితి ఉన్నా కూడా తప్పుడు డిసిషన్ తీసుకొని ఈరోజు ఈ వ్యవస్థకి మర్యాద లేకుండా చేసే పరిస్థితి కూడా చేశారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మా తీరు మేము పోతాం, మేము ఏం చేయాలో మేము చేస్తాం. ఏ విధంగా కూడా మేమేం వెనకడుగేసే పరిస్థితి లేదు. ఈరోజు అయిపోయిందని చెప్పేసి ఇప్పటితో ముగిసిపోయిందని చెప్పేసి అనుకునే పరిస్థితిలో లేదు. మా ప్రయత్నం ఏమో మేము చేస్తాం, ఎక్కడికి పోవాలి అక్కడికి పోతాం, న్యాయపరంగా పోరాటం చేస్తాం. మళ్ళా మన పార్టీ పరంగా మళ్ళా మండల ప్రెసిడెంట్ ఎన్నుకుంటామని కూడా గట్టిగా చెప్పగలుగుతాను. ఈరోజేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు సంకలు గుద్దుకోవచ్చు, ఓ గెలుస్తాంలే అని చెప్పేసి. మీరంతా ఎప్పుడు కూడా డైరెక్ట్ గా ఫైట్ లేకి రారు, దొడ్డిదారినే అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేసే ప్రయత్నమే మీది ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అయినా మా ఎంపీటీసీ అంతా కూడా ఉన్న వాళ్ళంతా కూడా నాకు అండగా నిలబడ్డారు. వాళ్ళ కుయుక్తులతో నలుగురిని మన పార్టీ వాళ్ళని తీసుకుపోయినా మనకి ఎలాంటి డోకా లేదు. మన పార్టీకి ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ఆ పార్టీ ఎంపీటీసీలే చాలు మనకి. ఏ విధంగా కూడా ఇప్పుడు అందరూ కూడా నేను ప్రత్యేకంగా మా ఎంపీటీసీలకి వారి నమ్మకాన్ని పెట్టుకొని, అంటే మన పార్టీ మీద నమ్మకం పెట్టుకొని, మా మీద నమ్మకాన్ని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని పార్టీ ద్వారా గెలిచామని చెప్పేసి ఉద్దేశంతోనే ఎన్ని ఆశలు చూపినా కూడా ఎవరు పోలే. ఏదంటే కోరం లేకుండా చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేసినటువంటి కుట్ర జరిగింది. అయినా వాళ్ళకి తెలియదు ఇది. ఎందుకంటే 23 మందికే హైకోర్టు దీని ప్రకారంగానే 23 మందికే లెక్కేయాలి వాస్తవంగా చెప్పాలంటే. ఆ పరిస్థితి లేదు కాబట్టి మనం 18 మంది ఉన్నా కూడా చేస్తుండలేదు వాళ్ళు. ఇప్పుడు 18 మెంబర్స్ ఉన్నా కూడా చేస్తుండలేదు. ఎందుకంటే 29 లెక్క తీసుకున్నారు కాబట్టి 19 మంది కోరం ఉండాలని చెప్పే పరిస్థితి చేస్తా ఉండే వాళ్ళు. అందుకే ఏదన్నా కూడా మా అడ్వకేట్లు ఉన్నారు, దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, మేము న్యాయ పోరాటం చేస్తాం. న్యాయంగానే మళ్ళా మన వాళ్ళని మండల ప్రెసిడెంట్ గా ఎన్నుకోబడతామని కూడా చెప్పేది గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదన్నా మా ఎంపీటీసీలందరూ కూడా అండగా నిలబడినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఏ దానికి భయపడుకోకుండా, ఏ దానికి లొంగకోకుండా మనకి న్యాయపరంగా, మన పరంగా, మన పార్టీ పరంగా, మా పరంగా నిలబడినందుకు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నా జీవితంలో మర్చిపోను. వాళ్ళకి నేను ఉన్నంత వరకు కూడా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇప్పుడు రాలేదని బాధపడే పరిస్థితి మేమేం లేం, మేము సంతోషంగానే ఉన్నాం. ఇప్పుడు కూడా సంతోషంగా ఉన్నాం. గ్యారెంటీగా ఇది జరుగుతారని మాకు ముందే తెలుసు. ఇది అన్యాయంగా అడ్డదారిలో వీళ్ళు వస్తారు అని చెప్పేసి మనకు తెలుసు.
ఏదున్నా మేము వణికేది లేదు, తొణికేది లేదు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ధైర్యమే అందరికి శ్రీరామరక్ష అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. అందులో ఆయన అడుగుజాడలు నడుస్తా ఉన్నాం మేము కూడా. దీనికి ఏం భయపడి ఇంట్లో ముదురుకొని కూర్చునే పరిస్థితి ఏం లేదు. పోతే పోయింది, దాని గురించి ఆలోచన చేసే పని లేదు. న్యాయం మన పక్క ఉంది, న్యాయంగా పోరాటం చేసి మేమేమనేది కూడా నేను తెలియజేస్తాను. ఏదున్నా ఇలాంటి నీచమైన ఆలోచనలు ఉన్న వ్యక్తులు మన పార్టీలో ఉన్నందుకు బాధపడతా ఉన్నాను నేను. నాకు ఎంపీటీసీలు అయితేనేమి, ఆ మండల ప్రెసిడెంట్ అయితేనేమి, గతంలో మన పార్టీలో ఉంటూ ఆ రోజుల్లో ఆయనకి ఇచ్చిన మాట ప్రకారంగా మనం మండల ప్రెసిడెంట్ చేస్తే మన పార్టీని వదిలేసి వేరే పార్టీ పక్క పోవడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేశాం. మన ఎంపీటీసీలు ఏమిటంటే, సార్ అన్న అట్లా పోయినారు వాళ్ళు, మనం కూడా మన సత్తా చూపించాలని చెప్పేసి గట్టిగా నిలబడినారు ఎంపీటీసీలు అంతా కూడా. ఆ రోజు ఆ అవిశ్వాస తీర్మానానికి ఇచ్చినప్పుడు 19 మంది ఉన్నారు. ఈ రోజు ముగ్గురు తగ్గినారు. ఎందుకంటే ముగ్గురు ప్రలోభాలు పెట్టినారు, ముగ్గురికి నలుగురికి మా వాళ్ళందరూ ప్రలోభాలు పెట్టినారు. అయినా కూడా వాళ్ళు లొంగకుండా ఉండేవాళ్ళు మనందరూ కూడా.
అయినా కూడా అంతిమ విజయం మనదే.
అయినా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మేమున్నా కూడా మా ఎంపీటీసీలు వాళ్ళ నమ్మకానికి, వాళ్ళ ఆలోచనకి, ఎందుకంటే ఏ దానికి లొంగకోకుండా మన పార్టీ పరంగా ఉన్నారంటే చాలు, ఇది చాలు, ఇదే మాకి విజయం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు మళ్ళా మా పనితీరులో మేము పోతామని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఆర్డీఓ గారు కూడా మనోళ్ళు పోయి, మన జీవన్ గారు, డాక్టర్ మధుసూదన్ ఎమ్మెల్సీ గారు పోయి ఈ యాక్ట్ ప్రకారంగా మీరు డిసిషన్ తీసుకుంటే మీకే మంచిదని చెప్పొచ్చినారు. ఎందుకంటే మనమేం ఊరికే ఆషామాషిగా తీసుకోలేదు దీన్ని, అన్ని రకాలుగా ఆలోచించి మన అడ్వకేట్లు కూడా ఎక్కడెక్కడైతే ఏం జరిగిందని చెప్పేసి దాని ప్రకారంగా చూస్తే మనకి న్యాయంగా న్యాయం జరగాల. అయినా అన్యాయం జరిగింది కాబట్టి ఏదున్నా మేము వదిలే పరిస్థితి లేదని చెప్పేసి మరోసారి చెప్తా ఉన్నాను. మా అడ్వకేట్ కానీ మా ఎమ్మెల్సీ మధు కానీ పోతే అగౌరవంగా మాట్లాడడం జరిగింది ఆర్డీఓ. ఈ టైంలో మేమేమి తీసుకోమో, మీరు ఎట్లా అలౌ చేశారు, మేము లోపల వచ్చేదానికి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఒక అడ్వకేట్ పోతే మాట్లాడే తీరు ఇదేరా ఆర్డీఓ గారు. ఒకవేళ మీరు రాత్రి ఇక్కడ లేకుండా కర్నూలు పోయినారు కాబట్టి ఇప్పుడు కలిసి వచ్చింది. నేను వచ్చింది అదే 10:30కు వచ్చినావు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి మేము? మా ఆలోచన మా విషయం చెప్పాలంటే మీకు ఎట్లా తెలియజేయాలా?
నేను అసలు లేను.
నిన్న లేరు కాబట్టి ఇప్పుడు.
अरे सबके लोग वहाँ ब्रो।
లోగోలు కింద దించండి బావి.
కారక చూసి బోల్తే కారక రక్త లేకపోతే.
Okay sir, okay sir.
मेरा మైక్ దిక్కు రైట్ కార్డు. నా కాడ మై ఏముందో చూడాలి. రన్నింగ్ ఉంది మైక్.
అయితే ఇక్కడ అవసరమైనటువంటి కోరం లేనందువల్ల ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని తెలియజేస్తున్నాను. 11 గంటలకు సమావేశమైనప్పుడు ఉన్నటువంటి 16 మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. మనకు కావాల్సినటువంటి కోరం 19 మంది మనకు అవసరం. సో చట్ట ప్రకారము మనం ఇంకొక 1 అవర్ కూడా వెయిట్ చేయడం జరిగింది, అప్ టు 12 o'clock. అయితే 12 గంటలకు కూడా కోరం లేనందువలన మరి ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని మీ అందరికీ తెలుసు.
సార్, ఇప్పుడు అవిశ్వాస తీర్మానము.
Sir, కోరంలో ఎంతమంది ఉండాలి, ఎంతమంది వచ్చినారు?
అదే నేను ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు 2/3 ఉండాలి, 2/3 టోటల్ మెంబర్స్ ఉండాలి. అంటే 19 మంది ఉండాలి, 16 మంది హాజరు కావడం జరిగింది.
అంటే 23 మందే కదా సార్ ఇప్పుడు యాక్చువల్ ప్రతిసారి మీటింగ్ అని ప్రోటోకాల్ అట్లా చేస్తున్నారు.
మొత్తము 29 మంది,
ఎలక్షన్ నడిచింది కానీ
ఎలక్షన్ మూడిట్లో నచ్చలేదు, ముగ్గురు చనిపోయినారు కదా సార్.
ఎందుకంటే 29 మంది టోటల్ సభ్యులు. చట్టం కూడా ఏం చెప్తుందంటే total members irrespective of vacancy, అంటే ఆ పదవికి ఖాళీ ఏ విధంగా ఏర్పడినప్పటికీ వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని మనము మొత్తము సభ్యుల సంఖ్యని లెక్కించడం జరుగుతుంది. అందువల్ల 29లో మనం 2/3 తీసుకున్నప్పుడు 19.33 వస్తుంది. 0.33 అనేది అది ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. అందువల్ల 19 మంది ఉండాలి. సో ఈ మినిమం కోరం అనేది లేనందువలన ఈరోజు మొత్తం
అంటే ఎలక్షన్ జరిగింది 23 కదా సార్, 26.
ప్రతి ప్రక్రియకు దానికి సంబంధిత నిబంధనల ప్రకారమే పోవాల్సి ఉంటుంది. చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారము అవిశ్వాస తీర్మానము అమలులో భాగంగా కావాల్సినటువంటి కోరం అనేది టోటల్ మెంబర్స్లో 2/3, అది లేనందువలన మరి అవిశ్వాస తీర్మానం అనేది చెల్లుబాటు కాలేదు.
అంటే మళ్ళీ వాయిదా వేసినారా సార్?
ఇది వాయిదా అనేది కాదు, వీగిపోతుంది.
వాదన వీగిపోయింది.
డిజాల్వ్ అంటే ఇంకా అది ఉండదు.